హలో ఫ్రెండ్స్, ఈరోజు చెప్పే ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే online gaming and regulation bill 2025. ఇది పార్లమెంట్లో చట్టం అయిపోయింది, లోక్సభలో పాస్ చేసినారు, రాజ్యసభలో పాస్ అయిపోయింది, అండ్ రాష్ట్రపతి కూడా దీనికి అనుమతి ఇచ్చేసినాడు. సో ఇది చట్టం అయిపోయింది. మామూలుగా మన తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ అనేది ఎంత దుమారం లేపిందో అందరికీ తెలుసు. అది దీనికి విచారణ కూడా పిలిచారు విజయ్ దేవరకొండని, రానాని, మంచు లక్ష్మిని, ప్రకాష్ రాజుని. అయితే వీళ్ళందరూ వాళ్ళ సమాధానాలు చెప్పుకున్నారు. విజయ్ దేవరకొండ ఏం చెప్పాడంటే, ఇది గవర్నమెంట్ GST కట్టే యాప్, దానిలోనే ప్రమోట్ చేశాను నేను, రెగ్యులేషన్ బేస్ చేసుకునే ప్రమోట్ చేశాను సమాధానం ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు నుంచి ఇంకా ఇలాంటి వాళ్ళ సమాధానాలు చెప్పకుండా గవర్నమెంట్ ఏం చేసిందంటే, ఒకటేసారి ఆన్లైన్లో మనీ ఇన్వాల్వ్ అయ్యే ఏ గేమ్లు కూడా ఇంక ఇప్పటి నుంచి కనపడవు అనమాట. వీళ్ళు అదే ఈ చట్టం అనమాట. ఇంక నుంచి ఆన్లైన్లో డబ్బులు ఇన్వాల్వ్ అయ్యి నువ్వు ఆ గేమ్ ఆడలేవు, ఫ్రెండ్లీగా ఆడుకోవచ్చు కానీ ఇంకా డబ్బులు కట్టి గేమ్లు ఆడే అనేవి కనిపించవు ఫ్యూచర్లో. ఇప్పుడు ఇది ఏం చేసినారంటే మూడు రకాలుగా డివైడ్ చేసినారు గేమ్స్ని: e sports and social gaming and money gaming అనమాట. ఈ స్పోర్ట్స్, సోషల్ గేమింగ్ ఎంకరేజ్ చేస్తాం కానీ మనీ గేమింగ్ మాత్రం మేము ఎంకరేజ్ చేయమని గవర్నమెంట్ కేంద్రం కరాఖండిగా చెప్పేసింది. ఇక నుంచి మీరు యాప్లలో డబ్బులు ఇన్వాల్వ్ అయ్యి గేమ్ ఆడే ప్రసక్తి కానీ లేదు. యాప్లలో కానీ వెబ్సైట్లో కానీ ఇంకా రమ్మీ అండ్ 1xBet ఇలాంటివన్నీ గవర్నమెంట్ సపోర్ట్ చేసే యాప్లు కూడా తీసేసింది. Dream11 ఇది మెయిన్ స్పాన్సర్ అనమాట క్రికెట్కి. మనం ఇప్పుడు ఈ స్పాన్సర్ లేకుండానే ఆసియా కప్ ఆడబోతున్నాము. సో ఇంకా మీరు ఆన్లైన్లో గేమ్ ఆడే ఆలోచనలు ఉంటే, ఫ్రెండ్లీగా ఆడాలంటే ఆడుకోండి, కానీ డబ్బులు ఇన్వాల్వ్ అయ్యి ఆడాలనుకుంటే ఆడలేరు. ఒకవేళ మీరు VPN use చేసి ట్రై చేసినా మిమ్మల్ని ట్రాక్ చేసి మీ మీద చర్యలు తీసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. యాక్చువల్గా వీళ్ళు చెప్పేది ఏంటంటే, ఆన్లైన్లో గేమ్ నిర్వహించే వాళ్ళకి, ఆర్గనైజ్ చేసే వాళ్ళకి కానీ, సర్వీస్ ప్రొవైడర్లకు కానీ, ప్రమోటర్లకు కానీ, అడ్వర్టైజర్లకు కానీ, ఫండింగ్ ఇచ్చే వాళ్ళకి కానీ మేము శిక్షలు వేస్తాం, కానీ గేమ్లు ఆడే వాళ్ళకి, బాధితులకు శిక్షలు వేయమని అంటున్నారు. కానీ మీరు ఆన్లైన్లో డబ్బులు ఇన్వాల్వ్ చేసి గేమ్ ఆడకుండా ఉండండి. ఒకవేళ మీ మీద కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉండొచ్చు, గవర్నమెంట్ చెప్పినా కూడా ఆడుతున్నారని. సో ఇక్కడ నుంచి అవి కాకుండా ఫ్రెండ్లీగా ఆడుకునేది ట్రై చేయండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే, ఆర్గనైజ్ చేసే వాళ్ళకి, నిర్వహించే వాళ్ళకి 3 సంవత్సరాల జైలు శిక్ష అండ్ 1 కోటి జరిమానా అనమాట. ప్రమోట్ చేసే వాళ్ళకి కానీ, అడ్వర్టైజ్ చేసే వాళ్ళకి కానీ 2 సంవత్సరాల జైలు శిక్ష, 50 లక్షల జరిమానా అనమాట. ఇది చాలా కఠినంగా ఉండబోతుంది ఫ్యూచర్లో. ఇది దీనివల్ల ఏమేమి జరిగినాయో అందరికీ తెలుసు. గేమింగ్ వల్ల డబ్బులన్నీ కోల్పోయి సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఆ డబ్బులు తిరిగి సంపాదించడానికి అక్రమదారులు దొక్కిన వాళ్ళు ఉన్నారు. సో ఇలాంటి పరిణామాలకు దారితీస్తుంది కాబట్టి దీని మీద కఠినంగా వ్యవహరించి చట్టం చేసినారు. సో ఇది చాలా మంచిది, పేరెంట్స్లకు కానీ యూత్కి కానీ అందరికీ ఇది మంచి చేసేదే అండ్ మంచి చట్టం. సో ఇలాంటి వీడియోలకి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియోని అందరూ షేర్ చేయండి. Thank you for watching my video.